నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుతో ప్రజాస్వామ్యం సిగ్గుపడుతోందనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రధానంగా తమ పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం చూసేందుకు పోలీసులు తమ బాధ్యతల్ని కూడా మరిచి ఈ రోజున ఒక రాజకీయ పార్టీకి లేదంటే అధికార పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నారనేటువంటి ఆ విమర్శలు ఏవైతే వింటా ఉన్నామో అవి వాస్తవమయ్యేలా ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా ఏదైతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్త మీద అనంతపురం జిల్లా పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మాత్రం అనేక విమర్శలు ఎదుర్కొంటా ఉంది. మరి నిజంగా ఎన్నికల దగ్గర పడుతా ఉన్న ఈ సమయంలో కూడా పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం, అసలు అనంతపురం ఘటనకు సంబంధించి ఏ విధంగా చూడొచ్చు ఈ పరిణామాలని అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ప్రధానంగా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ముఖ్యంగా అనేక విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు. ఈ రోజున అనంతపురం జిల్లా ఘటన మీరు చూసినట్టే ఉన్నారు. అక్కడ చంద్రమోహన్ అనేటువంటి తెలుగుదేశం కార్యకర్త పట్ల పోలీసులు మరీ అంత ఘోర అమానుషంగా వ్యవహరించినటువంటి తీరు, అసలు ఈ పరిణామాల్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు ఇవాళ ఫస్ట్ టైం కాదు సతీష్ గారు ఈ కార్యక్రమాలు జరుగుతుంది. అసలు ఎప్పుడైతే పోలీసుల్ని ప్రజాస్వామికంగా జరిగే ఎన్నికల్లో అక్రమాలకి ప్రభుత్వం వాడుకోవటం మొదలుపెట్టిందో వాళ్ళకు పట్టు విడుపు దొరికిందండి. ఏదైనా మనం చేయొచ్చు. ఎట్లా అంటే ఎప్పుడైనా కూడా ఈ ఎలక్షన్లు జరిగేటప్పుడు నామినేషన్లు వేయటం కానీ ఇవన్నిటికీ అసలు పోలీసులకి ఎప్పుడు సంబంధం ఉండేది కాదు. ఈసారి ప్రతి ఎన్నిక, మండల అధ్యక్షుల ఎన్నిక కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ, ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు అయినాయి. ఇవన్నీ ఎన్నికల ద్వారా అవలా. ఎవరైనా నామినేషన్ వేశారనుకోండి, వాళ్ళని పోలీస్ స్టేషన్లకు పిలిపించటం, వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం, నీ మీద అక్రమ సారాయి కేసు పెడతాం, గంజాయి వ్యాపారం చేసావని, వ్యభిచారం నిర్వహిస్తున్నావు ఇంట్లో అని, ఈ రకంగా ప్రజాస్వామ్యంలో పోటీ చేసేది కౌన్సిలర్లుగా కానీ సర్పంచ్లుగా కానీ మండలాధ్యక్షులు ఎంతో అంతో సమాజంలో గౌరవంగా ఉండే వ్యక్తులే కదండి, పలుకుబడి ఉన్నాళ్లే కదా, నలుగురితో సంబంధం ఉన్నాళ్లే కదా. వీళ్ళని ఎన్నికల్లో పోటీ చేసి వీళ్ళు గెలిస్తే మనకి ఇబ్బంది అని అసలు ఎన్నికలకి నామినేషన్ దగ్గరే కట్ చేయటానికి పోలీసుల్ని గత అన్ని ఎన్నికల్లోనూ ఉపయోగించారండి.
దాంతో పోలీసులకి ఒక ధీమా వచ్చేసింది, మనం కూడా ప్రభుత్వంలో ఒక భాగం, ప్రభుత్వం ఎట్లా పరిపాలిస్తుంది అనేది వాళ్ళు అప్పుడు చూశారు. అప్పుడు రాక నామినేషన్లు వేసిన ఏ సర్పంచ్ని కానీ లేకపోతే వార్డు మెంబర్ని కూడా పోలీసులు పిలవటానికి సాహసించలే. ఎందుకు సాహసించలేదంటే ఎప్పుడు ఎవరు అట్లాంటి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పలా. అప్పచెప్పకుండా కనుక పిలిపిస్తే రేపు మనం ఇరుక్కుపోతామన్న భయానికి ఏ మాటకు ఆ మాట వాళ్ళు అట్లాంటి వాటన్నింటికి దూరంగా ఉండేవాళ్ళండి. ఎవరి మీద వాళ్ళు బలం చూపించేవాళ్ళు అంటే ఇట్లా గంజాయి నిజంగా అమ్ముకునే వాళ్ళ మీద, సారా అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి కొట్టడం, బెదిరించడం, ఇసుక ఇట్లాంటి వాళ్ళని చేశారు. కానీ ప్రజాప్రతినిధులుగా ప్రాతినిధ్యం వహించడానికి నామినేషన్లు వేసిన వాళ్ళని కూడా మనం బెదిరించవచ్చు, మనం ఏదంటే అది చేయొచ్చు. వాళ్ళు ఉపసంహరించడం వాళ్ళు చూశారు కదా. ఎప్పుడైతే ఇట్లాంటి బెదిరింపులు చేశారో పోలీస్ స్టేషన్లో, లేకపోతే మీ కుటుంబ సభ్యుల మీద కూడా పెడతాము ఈ వ్యభిచారం అని, మీ ఇంట్లో లేడీస్ మీద పెడతామని బెదిరించేటప్పటికి తట్టుకోలేకపోయారండి. అట్లా ఎప్పుడైతే దుర్వినియోగం పోలీస్ వ్యవస్థ జరిగిందో అప్పుడే పోలీసులకి ఇంకా స్వేచ్ఛ వచ్చి ఇవాళ ఇప్పుడు ఆ విడపనగల్లు మండలంలో ఎస్టీ బోయా సామాజిక వర్గానికి చెందిన ఒక తెలుగుదేశం కార్యకర్త, రెస్పెక్టబుల్ పర్సన్ అతను ముందు అంతకుముందు ఏమి క్రిమినల్ కేసెస్ కానీ ఏం లేదు. అక్కడ వైఎస్ఆర్సీపీ జెండాను తీసుకెళ్ళి గ్రామం మధ్యలో ఎప్పుడు రిపబ్లిక్ డే చేసుకునేది, ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవం రోజు జెండా ఎగరేస్తారు, జాతీయ జెండా గ్రామంలో. అది వేరు, పార్టీ జెండాలకు వేరే ఇవి ఉంటాయండి దిమ్మలు, ఏ పార్టీకి వాళ్ళు ఉంటాయి.
అవును, ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారు.
అంతేగాని వీళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా తీసుకెళ్ళి ఆగస్టు 15 నేషనల్ జాతీయ పతాకం ఎగరేసే దాని మీద ఎగరేశారు. ఎగరేస్తే ఇతను చంద్రమోహన్ అనే అతను కొంచెం గ్రామంలో పలుకుబడి గల వ్యక్తి, కొంచెం అందరితో నలుగురితో పరిచయం ఉంది. అతను అబ్జెక్షన్ చెప్పాడు, ఇది ఇక్కడ మీరు పెట్టడం బాగోలేదు, మీరు మీ పార్టీ జెండా దిమ్మకి కట్టుకుని దానికి వేసుకోండి, లేదంటే వేరే ప్లేస్లో పెట్టుకోండి కర్రలాగా పాతి, అంతేగాని మీరు దీన్ని ఉపయోగించకూడదు అన్నాడు. ఉపయోగించకూడదు అనేటువంటి ఇతన్ని ఎట్టా దెబ్బ కొట్టాలా అని వాళ్ళు ఆలోచించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేశారు, యాజ్ if మా జెండా పీకేసాడనో కాల్చేసాడనో. అది పోలీసులు కూస్తే అవకాశం దొరికితే ఎందుకు ఊరుకుంటారండి, వెళ్ళి గ్రామంలోకి వెళ్ళి అతన్ని పట్టుకొచ్చేసారు. అసలు అది అవునా కాదా, అతను మరి జాతీయ జెండా ప్లేస్లో రాజకీయ పార్టీ జెండా పెట్టొచ్చా, అధికారంలో ఉంటే ఉండొచ్చు, పెట్టకూడదు కదా. అది అక్కడే సర్ది చెప్పాలి వాళ్ళు, ఏమంటే మీరు కూడా పెట్టింది మరి అందరూ చెబుతున్నారు ఊళ్ళో ఆగస్టు 15 జెండా ఎగరేస్తారంట కదా ఇక్కడ, మరి ఇక్కడ కాకుండా మీరు ఇంకో పక్కన పెట్టుకుని అని చెబితే అక్కడే అయిపోయేది. అట్లా కాకుండా ఏదో వీళ్ళు కంప్లైంట్ చేశారు, వీళ్ళని ప్లీజ్ చేయాలి, ఎమ్మెల్యే గారిని ప్లీజ్ చేయాలనే ఉద్దేశం మీద అతన్ని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళ చేతికి దురదగా ఉంటుంది కదండి, ఊరికే ఉండరు కదా. వచ్చిన తర్వాత ఇక అతను కొట్టుడు మొదలుపెట్టారు. కొట్టిన తర్వాత ఇంకా కొద్దిగా అరాచకం ఏంటంటే బట్టలు ఊడదీయించారు. బట్టలు ఊడదీస్తూ కొడుతూ పోలీస్ స్టేషన్ చుట్టూ బహిరంగ ప్రదేశం, దానికి ఏం కాంపౌండ్ వాళ్ళు కూడా లేదండి. ఆ స్టేషన్ చుట్టూ తిప్పిస్తున్నారు. సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది ఈ వీడియో. అతను కూడా బాగా వెల్ బిల్ట్ బాయ్ పర్సన్ అతను.
అతన్ని చుట్టూతా తిప్పుతా కర్రలతో లాఠీలతో కొట్టుకుంటే తిప్పారు. ఏం అరాచకం అండి ఇది, ఏమన్నా పద్ధతి?
అసలు వాస్తవంగా అతనికి తుంటి ఎముక విరిగింది, ఆ వైద్యానికి కూడా తీసుకెళ్లకుండా అలాగే కొడుతూ తిప్పుతా ఉన్నారు
అదే వాళ్ళకి ఏం అవసరం అండి, అది ఎందుకు తీసుకెళ్తారు? తీసుకెళ్ళరు. తీసుకెళ్తే మళ్ళీ ఈ ఖర్చులన్నీ వాళ్ళ మీద పడతాయని. తర్వాత వాళ్ళు పోలీసులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కదండి, వాళ్ళు ఏమన్నా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇట్లాంటి దుష్కార్యాలు చేయటానికి, పార్టీ తరపున దౌర్జన్యాలు చేయటానికి వాళ్ళని పెట్టింది ఎందుకు? అందరినీ సమానంగా చూడండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని దండించమన్నారు. కానీ అదేనా ఈ బట్టలోడ తీయటం ఎందుకండి? తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పని కేసు పెట్టారు, పని సెల్లో పెట్టండి, లేకపోతే కోర్టులో ప్రొడ్యూస్ చేయండి. బట్టలోడ తీయటం ఏంటండి అసలు? ఇది ఎక్కడన్నా ఉందా? కొద్దిసేపు కాదు, దాదాపు ఒక 20 నిమిషాలు అరగంట సేపు తిప్పినట్టున్నారండి అతను. కొడతాని తిరుగుతానే ఉన్నాడు. అదే సెల్ చూస్తున్నాం కదా మన సోషల్ మీడియాలో, చూసే వాళ్ళకే చాలా జుగుప్స్గా అనిపిస్తుంది. ఎంత బాధ అనిపిస్తుంది అంటే అతను డిఫెండ్ కూడా చేసుకోలేని పరిస్థితి.
పోలీసులు. మళ్ళీ ఏమన్నా తిరగబడితే పోలీసుల మీద విధులు.
పోలీసు తిరగబట్టం కాదు, వెనకాల పడి లాఠీలు పెట్టి కొడుతుంటే ఒళ్ళంతా ఎక్కడ తగిలేదు చూడకుండా ఇక అతను ఏం చేయగలుగుతాడు? బట్టలోడ తీసాడు, అక్కడికే సగం చచ్చిపోతాడు కదండి ఎవరైనా కూడా. బట్టలోడ తీసేటప్పటికి ఏం తప్పు చేశాడు అతను? ఏమన్నా జేబు దొంగ, లేకపోతే ఇంకేమన్నా తప్పు చేశాడా? గవర్నమెంట్ సొమ్ము ఏమన్నా దొంగతనం చేశాడా? ఏం లేదు. గ్రామం మధ్యలో ఉన్న జాతీయ పతాకం ఎగరేసే ఆ జెండా కర్ర ఏదైతే ఉందో దానికి రాజకీయ పార్టీ జెండా పెట్టొద్దు అన్నాడు, అంతే. ఏ పార్టీదైనా.
సార్, మరి ముఖ్యంగా ప్రధానంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నా రాగాన్ని తీస్తూ ఉంటారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి ఆ రాగాన్ని తీస్తూ ఉంటారు.
అవును, మరి ఆయన ఎస్టీనే.
మరి ఈ రోజున ఈ విధంగా దళితుల పట్ల ఈ విధంగా వ్యవహరిస్తూ మరి దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు? అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి?
అదే ఆయన బోయే వర్గానికి చెందిన వ్యక్తి అండి, ఆయన కూడా ఎస్టీ అతను. ఇప్పుడు అతన్ని పట్టుకుని ఏం తప్పు చేశాడని ఇప్పుడు కనీసం ఆ పోలీస్ స్టేషన్లో ఎస్ఐని ఎవరైతే బాధ్యులు అవుతారో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన వాళ్ళు కానీ లాఠీలతో కొట్టిన వాళ్ళు కనుక ఇమ్మీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టాలండి. బట్టలోడ తీసిన సెక్షన్లు కూడా పెట్టాలి. అక్రమంగా బంధించి కొట్టిన సెక్షన్లు కనుక కేసు పెడితే ఒక స్ట్రాంగ్ మెసేజ్ వెళ్తుంది, ఇటువంటి పనులు ఇంకో పోలీస్ చేయకుండా. కాదు వాళ్ళ మీద కేసులు పెట్టకుండా కనుక అవి సమర్థిస్తే వాళ్ళని ప్రోత్సహించినట్టే. కావాలని మీరు ఎప్పుడైనా సరే ప్రతిపక్షాలకు చెందిన రేపు షర్మిల పార్టీ వాళ్ళని కానీ ఇవాళ టీడీపీ అయినా జనసేన అయినా మీరు ఈ విధంగానే ట్రీట్ చేయమని లైసెన్స్ ఇచ్చినట్టే.
అంటే అసలు చర్యలు తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే గతంలో కూడా అనేక చూసున్నాం కదా మనం సందర్భాలు.
నేను అనుకోవట్లేదు, ఎందుకంటే అవును అందరినీ వరప్రసాద్ అని ఆయన చేశారు రకరకాలుగా.
డాక్టర్ సుధాకర్ గారు కావచ్చు,
ఇప్పుడు కొంతమంది మొన్న సోషల్ పోస్టింగ్లు పెట్టిన పిల్లాడిని, ఎస్సీ పిల్లాడు అతను, కొవ్వూరు నియోజకవర్గం అండి, వెస్ట్ గోదావరి జిల్లా.
అది వాళ్ళ పార్టీ ఓకే, అది వేరు.
ఎవరైనా కూడా ఇప్పుడు ఎవరి పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఎవరి మనిషి మనిషి అండి, ఎవరినైనా అట్లాంటి దౌర్జన్యాలు చేయటం అనేది తగదు. అది నేను చెప్పేది. ఇప్పుడు వాళ్ళ మీద తక్కువ, కానీ ఈ ప్రతిపక్షాల వాళ్ళ మీద ఇంకా ఎక్కువ. ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళని కూడా వాళ్ళు ఒక్కోసారి ఎట్లా తయారయ్యారంటే ఆ చేతి ఇది ఆగట్లా. వీళ్ళని వీడు దొరకనప్పుడు అవతల పార్టీ వాడిని అని కొడతాడు. ఏముంది వాళ్ళకి, లైసెన్స్ అయితే ఉంది.
అంటే రాజకీయ పార్టీలు వేరు పక్కకు పెడితే ఈ రోజున డాక్టర్ సుధాకర్ గారి విషయం కావచ్చు, లేదంటే వరప్రసాద్ కావచ్చు, కిరణ్ కుమార్ కావచ్చు, లేదంటే అనితారాణి కావచ్చు, ఈ విధమైనటువంటి వ్యక్తులు సామాన్యుల మీద కూడా కేసులు పెట్టి మరి నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీదే ఇలాంటి దమనకాండం జరపడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
డాక్టర్ హరితారాణి గారు మీరు అనేది, ఆమె కూడా ఎస్సీఏ, అదే అన్న, ఆమె కూడా క్వాలిఫైడ్ డాక్టరు, ఆమె మీద కూడా అటాక్ చేశారు. ఎవరిని వదలట్లేదండి. ఇప్పుడు ఇది ఎంత దారుణం అంటే అసలు యాక్చువల్గా ఇది నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్ళాల్సిన కేసు అండి. ఇది చిన్న విషయం కాదు. ఒక ఎస్టీని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ఓపెన్ ఏరియాలో బట్టలోడ తీసి కొట్టుకుంటా తిప్పటం అంటే ఏం తప్పు చేశాడనేది తెలియాలిగా. ఆ కొట్టినాళ్ళ వీడియోలు ఉన్నాయి, ఆ ఎస్ఐ ఎవరు, కానిస్టేబుల్స్ ఎవరు, ఆ విజువల్స్ పట్టుకుని ఎస్పీ గారైనా చర్య తీసుకోవాలి అక్కడ.
అంటే వరప్రసాద్ ఉదంతం మనం చూసాం, అసలు దేశ చరిత్రలోనే ఎన్నడూ చూడలేదు. పొలిటికల్ శిరోముండనం ఉంది, దాంట్లో నేరుగా రాష్ట్రపతి ఆ చర్యలు తీసుకోమని
శిరోముండనం కేసు రాష్ట్రపతి అవును లెటర్ రాశారండి రాష్ట్రపతి భవన్ నుంచి.
దాని మీదే చర్యలు లేవు. మరి ఇలాంటి వాటి మీద తీసుకుంటారా?
తీసుకుంటారా అంటే తీసుకోవాలి. ఇప్పుడు ఎలక్షన్కి ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షాలలో ఒక భయం క్రియేట్ చేయటానికండి. వీళ్ళు రేపు ప్రచారాల్లోకి వెళ్ళినా కూడా ఇదిగో మీ మీద ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టి మిమ్మల్ని వేధిస్తాము అని ఒక భయపెట్టడానికి చేస్తున్న పనులు ఇవన్నీ. బట్టలు తీసి చేయటం, లేకపోతే ఏమన్నా రీజన్ ఏమన్నా ఉందండి? అతను ఏమన్నా దొంగ, లేకపోతే ప్రొఫెషనల్ అఫెండరా? అతని ముందు అంతకుముందు కేసులు కానీ అతనికి ఏం లేవు, గ్రామంలో కార్యకర్త అంతవరకే అది. కాబట్టి మీరు అన్నట్టు వెంటనే ఏదో పెద్ద మార్పు వస్తుందని అనుకోలేమండి. ఏదన్నా మళ్ళీ ఈ ఎలక్షన్లో ప్రజలు ఏదన్నా సరైన తీర్పిచ్చి మంచి ప్రభుత్వాలు వస్తేనే మళ్ళీ ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో బతికి బట్టకడుతుంది. ఇక లేదంటే ఇలాంటి అరాచకాలే కొనసాగుతాయి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రతిపక్షాలని అణిచివేసేటువంటి కుట్రల్లో భాగంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని కూడా ప్రజల మీదకి, ప్రతిపక్షాల మీదకి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇక పోలీసులు కూడా తమ బాధ్యతలు ఏమిటి అనేటువంటిది మరిచి ఈ రోజున తమ పొలిటికల్ బాసెస్ కళ్ళల్లో ఆనందం చూడడానికి తమ బాధ్యతలు కూడా మరిచి ఈ రోజున రాజకీయ పార్టీల కండువా కప్పుకున్నటువంటి కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రజాస్వామ్యానికే చాలా ప్రమాదకరంగా మారుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం సాధ్యమవుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి భావాన్ని సీనియర్ Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.